అందరికీ welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి. నిన్న మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నేను షూట్ చేసుకున్నది మీకు షేర్ చేస్తున్నానండి జరిగిందంతా. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఎర్లీగా లేచి మా పాపకను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ టిఫిన్ రెడీ చేశానండి. వాళ్ళకి అన్ని బాక్సెస్ రెడీ చేసి పెద్ద పాపను రెడీ చేసి స్కూల్కి పంపించానండి. మా వారు ఆఫీస్కి వెళ్తే వెళ్తే డ్రాప్ చేసి వెళ్తానన్నారండి. అంటే Athamma ఊరు వెళ్ళారండి, పెన్షన్ కానీ ఊరు వెళ్ళిపోయారు. వెళ్ళి పెన్షన్ తీసుకున్నారు కానండి, అక్కడ వచ్చేసి గవర్నమెంట్ చేంజ్ అయింది కదండి, అక్కడ కొన్ని కొన్ని మారుస్తున్నారంట. గ్యాస్ సిలిండర్వి, రేషన్ కార్డు అని ఏంటంటే కొన్ని కొన్ని మారుస్తున్నారు, కొత్తవి ఇస్తున్నారని చెప్పి ఒకేసారి తీసుకొని వస్తానమ్మా, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళటం ఎందుకు, టైం వేస్ట్, మళ్ళీ ఛార్జీలు కూడా బోల్డ్ అవుతాయి కదండి. తను ట్రావెల్ చేయాలన్నా తనకి పర్సనల్గా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని తను అన్నీ చూసుకొని ఒక వన్ వీక్ పట్టిద్ది అని చెప్పి వెళ్ళారండి. తను ఉంటే ఏంటంటే బిట్టుగాడిని Athamma చూసుకుంటుంది కాబట్టి నేను మా వారితో పాటు వెళ్ళి భవ్యకి బస్సులు అవి వచ్చే వరకు ఉంటానండి. స్టాఫ్ అందరూ వచ్చే వరకు కూర్చొని వస్తాను తనకు తోడు. ఇప్పుడైతే తను పాపం ఒక్కతే ఉంటుంది, బస్సు వచ్చే వరకు మా వారు డ్రాప్ చేసి వెళ్తారు. అందుకని కొంచెం ముందే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారండి ఇంట్లో నుంచి. ఎందుకంటే తనని స్కూల్లో క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి అక్కడ ఉన్న ఆయా ఆయాలకి కానీ వాచ్మెన్లకి చెప్పేసి బస్సు వచ్చేటానికి ఇంకో టెన్ మినిట్స్ పట్టింది కాబట్టి భవ్య వెళ్ళే టైంకి చెప్పేసి వెళ్తానన్నారండి. తన ఆఫీస్ కూడా చాలా దూరం అండి, సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ కూడా దాటి వెళ్ళాలండి, చాలా దూరము. పాపం అలాగే వర్క్ చేసుకుంటున్నారు తను. ఎందుకంటే ఇది సొంత ఇల్లు కాబట్టి మేము షిఫ్ట్ అవ్వాలన్నా కొంచెం కష్టం అవుతుంది. ఇంకోటి పాపను కూడా స్కూల్కి వేసాం కాబట్టి ఆ ప పద్దాక చేంజ్ చేసినా పిల్లలు డిస్టర్బ్ అవుతారు కదా అని స్కూల్ చేంజ్ చేయటం ఎందుకులే, నేనే చిన్నగా వెళ్ళేస్తానని తనే వెళ్ళొస్తారండి డైలీ. చాలా టైం పడుతుంది, ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుందండి మా ఇంటి నుంచి ఆఫీస్ అయితే. ఇక్కడ వచ్చేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక బిట్టిగా నేను లేపుతున్నానండి, లెగమంటే లెగవట్లేదు. అలా గిల్లి గిల్లి చివరికి లేపానండి. లేపి టిఫిన్ అది ఇడ్లీ పెట్టానండి, కొంచెం పాలు పోసి కలిపి ఇడ్లీ పెట్టేశానండి. మ్యాక్సిమం ఇడ్లీ కానీ జొన్న రవ్వ ఉప్మా కానీ అవి పెడతానండి. అన్ని టిఫిన్లు తింటుంది కొంచెం కొంచెం, మరి దోశలు అవి అయితే వేడవుతాయి అని చెప్పేసి ఎక్కువ ఇడ్లీ జొన్న రవ్వ ఉప్మా అలాంటివి పెడతానండి. మార్నింగ్ ఇడ్లీ అది తిని తలస్నానం చేయించానండి, తల డస్ట్ పట్టిద్దని. పైగా చిన్నపిల్లలకి డే బై డే అలా చేపిస్తే మంచిది, పైగా ఎండగానే ఉంది కదా అని చెప్పి హెడ్ బాత్ చేయించి తనతో ఆడుకుంటున్నానండి. చూడండి అన్నీ అలా ఇసిరిసిరేసి ఆడుకుంటుంది. అక్కడికి వెళ్ళి కూర్చుంటుందండి, మాట్లాడితే అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది ఆ గడప మీద కూర్చొని. నేనేమో గడప మీద కూర్చోకూడదు, లెగవమ్మ లెగవమ్మ అంటాను. తను అక్కడ కూర్చొని అల్లరి అల్లరి చేస్తుందండి. ఇంకెప్పుడు ఆమె నిద్ర లేచిందంటే ఆమె పడుకునే వరకు ఆ టీవీ మోగుతుండాలి. అంటే సాంగ్స్ వింటుందండి, మళ్ళీ కార్టూను అలాంటివి ఏమి చూడదు. మంచిగా దేవుడి సాంగ్స్ కానీ ఏదైనా మంచి మెలోడీ సాంగ్స్ అవి పెడితే చాలా ఇష్టం తనకి.
తన తనలో తను హమ్ చేసుకుంటా అలా వింటూ ఉంటుంది. ఇంకా అలా వింటూ ఉన్నప్పుడు నేను పని చేసుకుంటా తనని చూసుకుంటా ఒకవైపు ఉన్నానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి జర్రని జారి పడిపోతుంది. అందుకని తను మేలుకున్నంతసేపు ఎక్కువ ఏం నేను పని చేసుకోనండి, తనతోనే ఉంటాను. తను అలా పడుకున్నాక దబదబ గిన్నెలు కడిగేసుకోవడం, ఇల్లు తుడిచేసుకోవడం, బట్టలు మిషన్ వేసుకోవడం అలాంటి పనులన్నీ అప్పుడు చేసుకుంటానండి. బట్టలు అయితే డే బై డే వేసుకుంటాను వాషింగ్ మిషను. అది కూడా తను పడుకున్నప్పుడు వేసుకొని తను నిద్రపోయేటప్పుడు దబదబా ఆరేసేసుకుంటానండి బయటికి వెళ్ళేసి. బాగా ముచ్చట్లు చెప్పిద్దండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మాటలు వస్తున్నాయి కదండి, బాగుంటాయి వాళ్ళ మాటలు వినటానికి కూడా. మా అమ్మ మమ్మ అంటది నన్ను, మమ్మీ అంటది. మా అత్తమ్మనేమో అమ్మమ్మ అంటదండి. నాయనమ్మ అని పిలవమంటే రాదు, అమ్మమ్మ అమ్మమ్మ అంటది. వాళ్ళ డాడీనేమో దాదా దాదా అంటది. మా అత్తమ్మని ఒక్కొక్కసారి అమ్మే అంటది. మీ మమ్మీని అయితే అమ్మ అంటావు, నన్ను అమ్మే అంటావు ఏంటమ్మా అని నవ్విద్ది మా అత్తమ్మ అయితే. తనకి ఇప్పుడిప్పుడే కదండి మాటలు వస్తూ వస్తున్నాయి, క్యూట్గా ఉంటాయి మాట్లాడుతుంటే కూడా వినాలనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి రామలాలి సాంగ్ పెట్టుకొని వింటుందండి. మళ్ళీ పిచ్చి పిచ్చి సాంగ్స్ కూడా విందు. హాన్వికాలో ఇంకోటి ఉందండి, తనకి ఏదైనా సాంగ్ నచ్చకపోతే నచ్చలేదని చెప్పి మార్చమని మమ్మల్ని అడుగుతుంది, తన భాషలో అడుగుతుంది. మమ్మ ఇల్లే మమ్మ ఇల్లే అంటూ ఉంటుంది, నాకు నచ్చలేదు అన్నట్టు చెప్తుంటుంది. ఆ సాంగ్కి చూడండి అలా తను డ్యాన్స్ చేస్తుందో, బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. తను తనే ఆడుకుంటుంది అలా మ్యూజిక్ పెడితే, మనల్ని డిస్టర్బ్ చేయదు. కాకపోతే ఏంటంటే మళ్ళీ మనం దగ్గర లేకపోతే ఎక్కడికన్నా పడిపోతుందేమో, ఏం చేస్తే ఏమన్నా నోట్లో పెట్టుకుంటుందేమో అని నేను దగ్గరగా ఉంటాను. మ్యాక్సిమం ఏం ఉంచనండి ఫ్లోర్ మీద, వాళ్ళ టాయ్స్ తప్పించి అన్నీ ఎక్కడెక్కడ నీట్గా సర్ది పెట్టుకుంటాను. కానీ ఏదైనా కొంచెం మా అత్తమ్మ ఉంటే తన మీద వదిలేసి నేను వేరే వర్క్ చేసుకుంటాను. కానీ అత్తమ్మ కూడా ఊరు వెళ్ళారు కాబట్టి నాకేం పనులు ఉంటాయిలే, పొద్దున్నే వాళ్ళు వెళ్ళిపోయాక గిన్నెల పని ఇల్లు తుడుచుకోవడమే కదా అని చెప్పేసి నేను ఎక్కువ తనతోనే ఉంటాను. తను నిద్రపోయా చేసుకుందాంలే అని చెప్పేసి. ఈవినింగ్ మళ్ళీ వాళ్ళ అక్క వాళ్ళ డాడీ వచ్చేసరికి ఏదైనా టిఫిను, నైట్ టిఫిన్ రెడీ చేయటం, అలా స్నాక్స్ అవే కదా అని చెప్పి అప్పుడు చేసుకుందాంలే అని తను ఎదురు కూర్చుంటానండి. తను ఇంకేం డిస్టర్బ్ చేయదు మనల్ని. ఆ సాంగ్ వస్తే సాంగ్తో టీవీ చూస్తా ఆ నోట్లో అలా వేసు వేలేసుకొని చూస్తూ ఉంటుందండి. వాళ్ళ డాడీకి అయితే ఆఫీస్ నుంచి వచ్చేసరికి గేటు మోగిందంటే చాలండి, దాదా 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 అంటది. దాదా దాదా వచ్చాడు దాదా వచ్చాడు అన్నట్టు చెప్తుంది మాకు. ఒకసారి పిలిచి నేను కిచెన్లో ఉంటే పిలుస్తుంది, అమ్మ దాదా వచ్చే దాదా వచ్చే అంటది. తనకు కూడా ఆఫీస్లో అంత దూరం నుంచి వచ్చి ఆ ట్రాఫిక్లోంచి వచ్చి మార్నింగ్ అంతా అక్కడ ఆఫీస్లో అంత కష్టపడినా ఇంటికి వచ్చేసి పిల్లలు ఇద్దరిని చూడగానే చాలా సంతోషంగా ఉంటారండి.
ఈ చిన్నామె అయితే ఒక్క స్మైల్ ఇచ్చిందంటే అలా పడిపోతారు ఎవరైనా, అంత క్యూట్గా మా నవ్విద్ది. ఇంకా తనకి మధ్యాహ్నం భోజనం అది వండేసి కొంచెం సంగట్లాగా మెత్తగా వండి పెడతానండి. పళ్ళు వచ్చినాయి కానండి, ఇంకా తనకి పూర్తిగా తినటం రాదు కదా అని చెప్పి సంగట్లాగా చేసి కొంచెం నెయ్యేసి పెడితే తింటుందండి. ఆ అన్నంలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేస్తానండి. ఒకరోజు క్యారెట్ కొంచెం పె పెసరపప్పు వేస్తానండి, కిచడీలా చేస్తాను. ఒకరోజు ఆకుకూరలా వేస్తానండి. అలా వండి మెత్తగా చేసి స్మాష్ చేసి పెట్టానండి. పెట్టి భవ్యకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి తనకి త్రీ థర్టీకి వదులుతారు. అందుకని మాకు ఇంటి నుంచి భవ్య స్కూల్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ నా one kilometre or nine hundred meters వరకు ఉంటుందండి. అచ్చం నేను ఒక్కదాన్ని అయితే స్పీడ్గా నడుచుకుంటూ వెళ్తాను, నాకు వాకింగ్ అంటే ఇష్టమే. పైగా సెకండ్ డెలివరీ అయిన టాంచి harmones un balance వచ్చేసి నాకు వెయిట్ వెయిట్ గెయిన్ అవుతున్నాను, ప్లస్ ట్యాన్ ఎక్కువైపోతుంది. ఫుడ్ కూడా ఏం తినకపోయినా కూడా ఓవర్ వెయిట్ వచ్చేస్తున్నాను. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను harmones un balance వల్ల. ఫేస్ కూడా చాలా బ్లాక్గా అయిపోయింది. చాలా కలర్ ఉండే నేను మొదటి నుంచి హాన్విక ఉన్నట్టు ఉండేదాన్ని, ఇప్పుడు అంతా మారిపోయింది ఫేస్ అంతా. ఈ harmones un balance వల్ల చాలా సఫర్ అయ్యానండి నేను. చాలా చాలా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అయితే వచ్చేసినాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వాకింగ్ చేస్తాను. మార్నింగ్ కూడా మా వారు దింపుతానన్నా కూడా నేను మళ్ళీ భవ్యతో పాటు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి నడిచొస్తాను. మళ్ళీ మధ్యాహ్నం తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు నడుస్తా, వచ్చేటప్పుడు ఇద్దరం ముచ్చట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తాం నేను భవ్య. కాకపోతే ఇప్పుడు Athamma ఊరు వెళ్ళారు కాబట్టి చిన్న పాపని చూసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పి తనను తీసుకెళ్తున్నాను. తను ఎవరి దగ్గర ఉండదండి, భవ్య అయితే ఎవరి దగ్గరైనా ఉంటుంది, కానీ కింద వాళ్ళు ఉంచుకుంటానంటారు, అయినా తను ఉండదు. మా వాచ్మెన్ కూడా అదిగోండి అడుగుతున్నాడు, మేము అక్కడ లిఫ్ట్ దిగి వస్తే మమ్మీ వెళ్ళి అక్కని తీసుకొస్తుంది నాన్న, నువ్వు నా దగ్గర ఉండు అంటున్నాడు. మా వాచ్మెన్ కూడా మంచోడే అండి, దేవుడు తన పేరు. తను ఉండననేసరికి నేను మళ్ళీ తీసుకెళ్తున్నాను. అలా నడుచుకుంటే వెళ్తున్నామండి ఇద్దరం మా రోడ్డు మీద ముచ్చట్లాడుకుంటే ఇద్దరము ఆ దారి పొడుగుతా వెళ్తున్నామండి. తను ఏదో చెప్తా ఉంది, లల్లా లల్లా దా దాదా ఇల్లే. వాళ్ళ డాడీ ఉన్నప్పుడు దగ్గర రమ్మంటే దగ్గరికి వెళ్ళదు కానండి, లేనప్పుడు మటుకు దాదా ఇల్లే దాదా ఇల్లే అమ్మమ్మ ఇల్లే అంటది. మా అత్తమ్మ ఉన్నప్పుడు కూడా రామ్మ నా దగ్గర కూర్చోంటే మా అత్తమ్మ మీద కూడా గొడవ పడిద్దండి, ఏదేదో తిడతా ఉంటుంది మనకు అర్థం కాని భాషలో. ఇక్కడ చూడండి పిల్లలు ఖాళీ దొరికితే ఫోన్ అడిక్ట్ అయిపోతున్నారు ఈ జనరేషన్లో. ఇది వచ్చేసి మేము కిరాణా షాప్ అండి, మా ఇంటి దగ్గరలో ఏం కావాలన్నా వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇలా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. తనేమో నోట్లో వేలేసుకుని ఆ వైపే చూస్తూ ఉంది.
ఇక్కడ నుంచి కొంచెం దూరమే కానండి, సింగిల్గా వెళ్తే పెద్ద ఇబ్బంది ఏమనిపించదు. నాకు వాకింగ్ అంటే బాగా ఇష్టము. ఎందుకంటే harmones un balance ఉన్న వాళ్ళకండి ఎంత వాక్ చేస్తే అంత మంచిదని నా ఒపీనియను. డాక్టర్స్ కూడా అదే చెప్పారు నాకు. నేనేం ఫుడ్ తినకపోయినా సెకండ్ టైం పాప పుట్టాక చాలా చేంజ్ వచ్చిందండి. చాలా బ్రే గడ్డలు రావడం, బ్రెస్ట్లో గడ్డలు రావటం, దానివల్ల నేను ట్రీట్మెంట్ తీసుకోవడం, దానికి సఫర్ అవ్వటము, అవన్నీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. ఆ గడ్డలు ఎలా పోయినాయో కూడా మిరాకిల్గా ఉంది. దానికి కూడా ఒక బ్లాగ్ చేసి మీకు చెప్తానండి. దానికి నేను తీసుకున్న చిట్కా కూడా మీకు చెప్తాను. మనం ఎంత ఫీడింగ్ ఇచ్చినా కానీ కొన్ని కొన్నిసార్లు లోపల ఫైబ్రాయిడ్స్లా ఫామ్ అయ్యి నేను చాలా మెడిసిన్స్ వాడినా కూడా క్యూర్ అవని చిన్న చిట్కాతో పోయినాయి అండి. నేను అది మీకు ఒక బ్లాగ్లో షేర్ చేస్తాను. కానీ దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. నిద్ర లేకుండా ఉండటం, చాలా సివియర్ పెయిన్స్ రావటం, చాలా ఏడ్చేదాన్ని, బాగా పెయిన్ వచ్చేది. అలాంటిది ట్రీట్మెంట్కి ఎలా తిరిగానంటే అలా తిరిగానండి. భయమేసింది, ఏమన్నా క్యాన్సర్ లాంటిదేమో, చిన్నపిల్లలు కదా అని చాలా నిద్ర లేని రాత్రులు గడిపాను. మా హస్బెండ్ మొహం చూసినా పిల్లల మొహం చూసినా భయమేసేది. ఎందుకంటే ఎక్కడ ట్రీట్మెంట్కి వెళ్ళినా ఏంటో ఏంటో అని భయపెట్టారు, మ్యామోగ్రఫీ చేయాలని. తీరా అక్కడికి వెళ్ళాక చిన్న ఏజ్కి బిలో థర్టీ ఫైవ్ వాళ్ళకి చెయ్యము, ఫార్టీ ఇయర్స్ అన్నా ఉండండి, మ్యామోగ్రఫీ చేయము అది ఇదని వాళ్ళు అనేవాళ్ళు. చివరికి డాక్టర్స్ చేయించారు. అలా భయపెట్టారండి, సర్జరీ చేయాలి, తీసేయాలి, పైకి పంపించాలని. అలాంటి సిచ్యువేషన్లో మా అత్తమ్మ ఒక చిట్కా చెప్పిందండి, అది నేను మీకు షేర్ చేస్తాను. తనకి కూడా సేమ్ సిచ్యువేషన్ అలాగే వస్తే తనకి అప్పట్లో వాళ్ళ మదర్ వాళ్ళు పాటించారంట, తనకి తగ్గిందండి. నాకైతే ఆ చిట్కా బాగా పనిచేసిందండి. మీలో కూడా ఎవరికైనా ఫీడింగ్ ఇస్తున్నా కానీ కొంతమంది కొన్ని కారణాల వల్ల ఫీడింగ్ ఇవ్వలేక వాళ్ళకి మిల్క్ సెక్రియేషన్ ఎక్కువ ఉంటుందండి. ఆ మిల్క్ సెక్రియేషన్ వల్ల కూడా వాళ్ళకి ఆ మిల్క్ బయటికి వెళ్ళక లోపల ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండి గడ్డల్లాగా ఫామ్ అయ్యి దానివల్ల ఫీవర్ వచ్చినట్టుండి నిద్ర పట్టక చాలా సఫర్ అవుతుంటారండి. దానివల్ల కూడా బాధపడి నుంచి విముక్తి ఉంటుందండి. అది నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో క్లియర్గా షేర్ చేస్తాను. దాన్ని ఎలా వాడాలి అంతా మీకు చూపిస్తానండి. ఇక్కడ ఇంక భవ్య స్కూల్కి వచ్చేసామండి. భవ్య కోసం వెయిట్ చేస్తున్నాము. త్రీ థర్టీ వరకు కిందకి దిగదు, పైకి రానివ్వరు మమ్మల్ని. అందుకే గార్డెన్లో బా అక్కడ గ్రౌండ్ ఉంటే గ్రౌండ్లో దింపానండి. అప్పటి వరకు ఎత్తుకొని వచ్చా కదండి, చెయ్యి గుంజేసింది. తనని అక్కడ దింపేస్తే ఆడుకుంటుందండి, సరదాగా ఆడుకుంటుందని కాసేపు దింపాను. నేనే కాదండి, నాలాంటి పేరెంట్స్ చాలామంది ఒంటరి వాళ్ళు అలాగ వస్తున్నారు. ఒక ఆవిడైతే పాపం ఆవిడ నాతో పాటే వచ్చిందండి. నేను నడుచుకుంటూ వస్తున్నాను, ఆవిడైతే బైక్ మీద వచ్చింది, స్కూటీ మీద.
చిన్న పాపని ఇలా బ్యాగ్ లాగా కట్టుకొని పాపని తీసుకొని వచ్చింది, బేబీ క్యారీలో వచ్చింది తీసుకొని అలాగా. ఆమె స్కూటీ మీదే వచ్చిందండి. నాకు స్కూటీ అంటే కొంచెం భయము, పైగా నేనైతే పడితే పర్లేదు పిల్లల్ని ఎక్కడ పడేస్తానని నేను నేను రిస్క్ తీసుకోనండి. చిన్నగా ఆటో బుక్ చేసుకొని పాప వాళ్ళిద్దరిని తీసుకొని ఇంటికి వచ్చానండి. భవ్యకి నేను వచ్చేసి ఉగ్గాని చేసి ఇచ్చానండి లంచ్కి. మార్నింగ్ దోశ, టిఫిన్కి దోశ, మధ్యాహ్నానికి ఉగ్గాని చేశాను. అన్నం తినలేదు కదా అని చెప్పేసి ఇంటికి రాగానే తోటకూర పప్పు వేసి ఆమ్లెట్ వేసి అన్నం పెట్టానండి. తినిపిస్తున్నాను ఇద్దరు కూర్చోబెట్టి. ఆమె తింటా ఆడుకుంటా ఉందండి బుడ్డది. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.